హాయ్ అండి, ఎంఎల్ వరల్డ్కి స్వాగతం. సో ఇవాళ వీడియో ఏంటంటే హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పార్ట్ త్రీ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తున్నాను. సో నా పార్ట్ వన్ వీడియో కూడా ఖచ్చితంగా చూడండి. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఫుల్ వీడియో అయితే చూడండి. సో వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఈజీ ప్రాసెస్లో సెవెన్ డేస్ వరకు ఎలా బ్రేక్ఫాస్ట్ చేసుకుని తినాలనేది ఒక్కొక్క వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని చక్కగా నానబెట్టుకున్న బఠానీ హాఫ్ కప్ తీసుకున్నాను. సో నానబెట్టుకున్న వేరుశనగ పప్పు హాఫ్ కప్ తీసుకున్నాను. స్ప్రౌట్స్ హాఫ్ కప్ తీసుకున్నాను. ముడి శనగలు హాఫ్ కప్ తీసుకున్నాను. అన్నీ హాఫ్ కప్ తీసుకోవాలండి. సో నానబెట్టుకున్న పొట్టు మినపప్పు హాఫ్ కప్పు, హాఫ్ కప్ వచ్చి రెడ్ బీన్స్ తీసుకున్నాను. హాఫ్ కప్ వచ్చి పెరుగు తీసుకున్నాను. ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను. సో ఇవన్నీ కూడా మనం మిక్సీ పట్టుకొని దోశల పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇంత హెల్దీ అయిన ఫుడ్ మనము బ్రేక్ఫాస్ట్లో తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ ఈజీగా అవుతారు. సో మార్నింగ్ ఖచ్చితంగా మీరు ఫోర్ లీటర్స్ వాటర్ ఖచ్చితంగా తీసుకోవాలి, లేదంటే త్రీ లీటర్స్ వాటర్ ఖచ్చితంగా తాగాలండి. సో ఇప్పుడు మనం దోశల పిండి మిక్సీ పట్టేసుకున్నాం కదా. సో ఇప్పుడైతే పింక్ సాల్ట్ వేస్తున్నాను. సో తగినన్ని వాటర్ వేసుకొని చక్కగా దోశల పిండిలాగా కలుపుకుంటాము. సో దోశల పిండిలాగా చక్కగా కలుపుకొని దోశలు వేసేసుకోవడం అండి. ఇంత హెల్దీ అయిన ఫుడ్ మనం బ్రేక్ఫాస్ట్లో తీసుకోవడం వల్ల ఆ రోజంతా కూడా హెల్దీగా ఎనర్జెటిక్గా ఉండగలుగుతాము. సో నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరిన్ని హెల్దీ రెసిపీస్ మీకోసం ముందు ముందు ప్రిపేర్ చేసి నేను వీడియో పోస్ట్ చేస్తాను. సో ఈ ఈ వీడియో అయితే పార్ట్ త్రీ అండి ఇది. సో పెనం పెట్టుకొని ఆయిల్ అప్లై చేసుకొని చక్కగా దోశ వేసేసుకోవడమే. సో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, కొంచెం క్యారెట్ తురిమి వేసుకుంటున్నాను. సో దోశ అయితే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. సో ఈ వీడియోలో మీకు ఏదైనా డౌట్ వస్తే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. సో ఆయిల్ చాలా తక్కువ వేసాను. సో మూత పెట్టేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవడమే. సో మూత పెట్టడం వల్ల ఏంటంటే ఆవిరిలో ఈవెన్గా మొత్తం కుక్ అవుద్ది. ఆ లోపల మనం వేసిన పప్పులన్నీ ఉన్నాయి కాబట్టి సో అవన్నీ కూడా బాగా కుక్ అయ్యి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో దీంట్లోకి దోశలోకి కాంబినేషన్గా పల్లీల చట్నీ కావచ్చు, సాంబార్ కావచ్చు, ఏదైనా పికిల్ కావచ్చు, ఏదైనా సరే సంథింగ్ మనకి ఇష్టం వచ్చింది నంచుకొని తినచ్చు. సో ఏం ఇబ్బంది లేదు. నేనైతే పల్లీల చట్నీ చేశానండి. సో దాన్ని పెట్టుకున్నాను. సో ఈ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ సో ప్రతిరోజు లెమను ఖచ్చితంగా తీసుకోవాలి. ఏదో ఒక రూపంలో వాటర్లో కానీ మన ఫుడ్లో కానీ ఖచ్చితంగా తీసుకోవాలి. సో కీరకాయ కూడా రోజుకి ఒక పెద్ద సైజు కీరకాయ ఖచ్చితంగా డేలో వాడాలి. సో రోజుకి త్రీ లీటర్స్ వాటరు ఖచ్చితంగా తాగాలండి. ఇవన్నీ తాగుతూ ఈ విధంగా వెయిట్ లాస్ అవ్వడానికి ఇలా ప్రిపరేషన్ చేసుకుని కానీ బ్రేక్ఫాస్ట్ తింటే ఖచ్చితంగా వెయిట్ లాస్ అయితే అవుతారు. సో ఇప్పుడు సెవెన్ డేస్ బ్రేక్ఫాస్ట్ వీడియోస్ పెడుతున్నాను కదా, సో మీకు లంచ్ హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా ఆ వీడియోలు కూడా నేను పోస్ట్ చేస్తాను. సో మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత ప్రోటీన్ ఉండే ఫుడ్ మనం తినడం వల్ల మనకి వెయిట్ లాస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఈజీగా వెయిట్ లాస్ అవుతారు. సో చూస్తున్నారు కదా, క్యారెట్ వేసుకొని చక్కగా దోశ వేసేసుకున్నాను. కీరకాయ ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి ఒక కప్పు వరకు. సో నేను పల్లీల చట్నీ చేశాను. సో దాన్ని వేసుకొని చక్కగా బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా ప్రిపరేషన్ చేసుకొని తినేసాను. సో ఇంతే అండి, ఈజీగా మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. సో నా వీడియో చూసిన వాళ్ళు మీకు నచ్చితే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. సో ఇంత టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈరోజు ఈ వీడియో పార్ట్ త్రీ కదా. సో నెక్స్ట్ వీడియోలో బ్రేక్ఫాస్ట్ ఎలా ప్రిపేర్ చేయాలని చూపిస్తాను. అంతవరకు బాయ్ అండి.